Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లలో వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా సాయి శ్రీకర్ మెడికల్ స్టోర్ వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆసక్తి గల యువకులు రక్తదానం చేయాలని కోరుతున్న ఫస్ట్ వార్డ్ మెంబర్ నాగరాజ్.
నమస్కారం. గోరంట్ల ప్రజలందరికీ ఒక విన్నపం. పద్నాలుగో తేదీ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే రోజు మనము సాయి సాయి మెడికల్ సాయి శ్రీ మెడికల్స్ దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇది బ్లడ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. మనం ఏదో యాక్సిడెంట్ జరిగితే మనం పరిగెత్తుకుంటూ పోయి ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఉంటాం. అదే మనం ఇప్పుడు బ్లడ్ డొనేషన్ బ్లడ్ క్యాంప్కి మనం డొనేట్ చేస్తామంటే ఆ బ్లడ్ని మనం వెళ్ళి డైరెక్ట్గా మనం ఇచ్చాము, మన ఒక మనకు సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. సో దాని ప్రకారం వెళ్ళి తీసుకెళ్తే వాళ్ళు మనకు సహాయం చేయడానికి రెడీగా ఉంటారు. కాబట్టి ఇది మన మండలంలో ఫస్ట్ టైం అనుకుంటున్నాం ఇది అరేంజ్ చేయడం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అరేంజ్ ప్రతి ఒక్కరూ మా వాళ్ళ ఇది వాళ్ళ ఒక వాళ్ళ ఒక బాధ్యతగా వాళ్ళ ఒక బాధ్యతగా చేస్తే ఒక్కొక్క యూనిట్ చేసినా కూడా మన చాలా మంది యువకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. పద్నాలుగో తేదీ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ఆ రోజు కూడా ఈ ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. తొమ్మిది గంటలకు అందరూ తొమ్మిది గంటల కంటే ముందే వచ్చి రిజిస్టర్ చేసుకొని ప్రతి ఒక్కరు బ్లడ్ డొనేట్ చేయాలని అందరి తరఫున కోరుకుంటున్నాం.
రక్తదానం చేయండి.
రక్తదానం చేయండి, జీవితాన్ని నిలిపించండి.